ఏంటిది alignment group? Alignment group is very very important. ఈ మూడు ప్రాక్టికల్గా చేద్దాం. ఇక్కడ శాంపుల్ డేటా తీసుకున్నాను, like welcome to Free Gurukula YouTube channel. ఈరోజు సెక్షన్ వచ్చేసి excel లో హోమ్ ట్యాబ్, అందులో అలైన్మెంట్ గ్రూప్ గురించి చూద్దాం. ఏంటిది alignment group? Alignment group is very very important. మన డేటా ప్రాపర్గా సెట్ చేయడానికి, లైక్ టాప్లో ఉందా, మిడిల్లో ఉందా, బాటంలో ఉందా, లేదంటే రైట్లో ఉందా, లెఫ్ట్లో ఉందా, సెంటర్లో ఉందా, మన ఇన్ఫర్మేషన్, మన డీటెయిల్స్ ఎట్లా ఉన్నాయి అనేవి ప్రాపర్గా సెట్ చేసేది అలైన్మెంట్ గ్రూప్ అండి. ఎస్, ఈరోజు మన సెక్షన్ చూద్దాం. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేసైతే మీకు వీడియో అర్థం కాదు. అండ్ ఎవరైతే free Gurukula YouTube channel subscribe లేకపోతే please subscribe to Free Gurukula YouTube channel and like చేసి వీడియోని స్టార్ట్ చేయండి. excel ట్యాబ్లో మనం చూసినట్టయితే క్లిప్ బోర్డ్ గ్రూప్ కానివ్వండి, font, alignment, number, style, cell and editing, ఇవన్నీ గ్రూప్స్ ఉంటాయి. ఇందులో మనం వచ్చేసి అలైన్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకు alignment? Alignment is very very important. మన డేటా ఎట్లా కనిపించాలి ప్రాపర్ వేగా, right, left, center, top, bottom, middle, ఇవన్నీ ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది ఈ సెక్షన్లో మనం చూస్తాం. ఎస్, ఇందులో మనం మేజర్గా, ఎస్, దానికన్నా ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక పీడిఎఫ్ ఫైల్, ఒక వర్డ్ డాక్యుమెంట్ లింక్ ఉంటుంది, ప్రాక్టీస్ ఫైల్ లింక్ ఉంటుంది. అండ్ దాంతోపాటు దీనికి సంబంధించిన కంటెంట్ కూడా ఒక డిస్క్రిప్షన్లో నేను వర్డ్ ఫార్మేట్లో పెట్టాను, కొంచెం మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, yes, alignment group. Alignment గ్రూప్లో మేజర్గా 6 టర్మ్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఫస్ట్ 3 వచ్చేసి టాప్ అలైన్మెంట్ అండి, middle alignment and bottom alignment. And top alignment చూసినట్టయితే మనం ఏది రాసినా మన టెక్స్ట్ టాప్లో కనిపించడానికి కోసం టాప్ అలైన్మెంట్ని యూజ్ చేస్తాం. అంటే ఒక ప్రాపర్ సెల్లోనే ఈ అలైన్మెంట్స్ జరుగుతాయి అన్నట్టు. ఓకేనా? And top alignment, middle and bottom ప్రాక్టికల్గా కూడా చేసి చూపిస్తాను. ఓకే, అండ్ దాని తర్వాత నెక్స్ట్ 3 వచ్చేసి alignment, left alignment, center alignment and right alignment. ఓకేనా? దీనికి సంబంధించి షార్ట్కట్ కీస్తో పాటు ప్రాక్టికల్గా ఇప్పుడు మన excel షీట్లో చూస్తాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. Let us start our. Yes, ఇది ఒక శాంపుల్ డేటా. ఈ శాంపుల్ డేటాని మనం ఏం చేద్దామంటే ఈ పైన 3 అలైన్మెంట్స్ చెప్పాను కదా, లైక్ టాప్ కానివ్వండి, మిడిల్ కానివ్వండి అండ్ బాటమ్ కానివ్వండి, ఈ మూడు ప్రాక్టికల్గా చేద్దాం. ఇక్కడ శాంపుల్ డేటా తీసుకున్నాను, లైక్ వినయ్, కురు, సాయి, వీళ్ళ యొక్క మార్క్స్ డీటెయిల్స్. ఇందులో నేను ఏం చేస్తున్నా అంటే 50, వినయ్ యొక్క ఫస్ట్ సబ్జెక్ట్ మార్క్ 50, 46, 12. ఇప్పుడు ఇవన్నీ ఎట్లా ఉన్నాయి? ఇవన్నీ టాప్లో ఉన్నాయి. దీన్ని మిడిల్కి తీసుకురావాలి. దానికోసం నేను ఏం చేస్తున్నాను, just I'm selecting the cells. ఇవన్నీ సెల్స్ని సెలెక్ట్ చేస్తున్నాను మీకు అర్థం చేయడం కోసం. Just I'm tapping the middle. చూడండి, మిడిల్ని టైప్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మిడిల్కి ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడు బాటమ్కి వెళ్ళాలి. బాటమ్కి వెళ్ళాలంటే జస్ట్ బాటమ్ alignment టైప్ చేస్తే చూడండి ఆటోమేటిక్గా బాటమ్కి వచ్చేసారు. ఇట్లా మనం ప్రాపర్గా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు టాప్లోకి విజిబుల్ కావాలి, అది పర్టికులర్ సెల్లోనే మట్టుకు విజిబుల్ అవుతుంది చూడండి. ఓకేనా? పర్టికులర్ సెల్లోనే మనం చూడొచ్చు. మిడిల్ అండ్ ఫైనల్లీ వచ్చేసి మన బాటమ్. ఇట్లా మనం ఒక సెల్లో డేటా పైన ఉండాలా, మిడిల్లో ఉండాలా, బాటంలో ఉండాలా అనేది ఈ 3 పాయింట్స్ ఆఫ్ వ్యూ డిసైడ్ చేస్తారు. ఇది ఈ టాప్ అలైన్మెంట్. ఇప్పుడు నెక్స్ట్ కిందకి వద్దాం. ఎస్, ఇందాక మనం top alignment, middle alignment, bottom alignment చూసాం. ఇప్పుడు వచ్చేసి right, left and centre alignment చూద్దాం. ఇవి కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం ఎప్పుడు కానీ మన నంబర్స్ కానీ డిజిట్స్ కానీ excel షీట్లో టైప్ చేస్తే అవి వచ్చేసి రైట్లో ఉండిపోతాయి. ఆ రైట్ నుంచి మన సెంటర్లో ఎట్లా మార్చుకోవాలి, లెఫ్ట్లో ఎలా పెట్టుకోవాలి అనేది ఈరోజు చూద్దాం. Just select the data. ఈ డేటాని ఇట్లా సెలెక్ట్ చేసుకోండి. మేబీ ఇక్కడ నంబర్స్ నుంచి సెలెక్ట్ చేసుకోండి. డేటాని చూపిస్తాను చూడండి. నంబర్స్ నుంచి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన ఫార్మేట్, లైక్ లెఫ్ట్ అంటే ఇప్పుడు లెఫ్ట్ alignment చూస్ చేస్తాను. ప్రాపర్గా ఇట్లా ఉండే కానీ కింద రో వదిలేస్తున్నాను. ఇక్కడ చూడండి 50, 46, 12 ఎట్లా లెఫ్ట్కి ఎలా మారిపోయాయి. ఇప్పుడు వచ్చేసి నేను దీన్ని రైట్లో మార్చుకుంటున్నాను, రైట్, ఓకేనా. అండ్ సెంటర్ alignment చూడండి, సెంటర్ కింద ప్రీవియస్ డేటా ఇట్లా ఉండేది, ఇట్లా అయింది. అబ్జర్వ్ చేస్తున్నారా? ఇవి అలైన్మెంట్స్. ఇట్లా డేటా ఎంత డేటా ఉన్నా మీరు దీన్ని ప్రాపర్ వేగా సెట్ చేయొచ్చు. లైక్ లెఫ్ట్గా సెట్ చేసుకో, రైట్గా సెట్ చేసుకోవచ్చు అండ్ సెంటర్ కూడా సెట్ చేసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ లేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ లైక్ ప్రతి గ్రూప్కి సంబంధించిన వీడియోస్ కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి don't forget to subscribe our YouTube channel. And thank you. Bye bye. See you later.